ప్రియతమా తెలుసునా నా మనసు నీదేనని.
నువ్వు లేకపోతే నేను ఒక్కరోజు కూడా బతకలేను.
ఎడబాటు దూరం కరిగించుమా.
సడన్గా నువ్వు ఇలా చెప్తుంటే నాకేం చేయాలో అర్థం కావట్లేదు, తల పగిలిపోతుంది. ఏంటి లవ్ పేరుతో ప్రాంక్ చేస్తావా? ఎలా కనిపిస్తాను నీ కంటికి నేను? ఏంటి నువ్వు చెప్పిన మాటలన్నీ విని నేను పెళ్లి చేసుకోవాలన్న నిర్ణయం కూడా మార్చుకున్నాను తెలుసా?
సారీ, ఏమనుకో, జస్ట్ ప్లీజ్ ఏమనుకోకూడదు.
ఏం చెప్పను నిన్నెలా ఆపను.
హాయ్ యామిని.
హాయ్ రవి, ఏం చేస్తున్నావు? ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగానే ఉన్నాను. నీతో ఒక విషయం మాట్లాడాలని నేను రప్పించాను కదా, బాగా సీరియస్ మ్యాటర్.
ఏ విషయం రవి?
చెప్తాను.
ఓకే.
నీతో చెప్పనా ఓ చిన్న మాట కూసే కోయిలా.
ఏంటి యామిని మ్యారేజ్ అంటున్నావు, మధ్యలో ఎంత డీప్గా లవ్ చేసుకున్నాము, మన ప్రేమను మర్చిపోయావా నువ్వు?
ప్రేమ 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 ప్రేమ
అంటే నాకు ఇష్టమే, కానీ ఇంట్లో వాళ్ళ కోసం ఈ మ్యారేజ్ చేసుకోవాల్సి వస్తుంది.
అంటే నేను ముఖ్యమా ఇంట్లో వాళ్ళు ముఖ్యమా నీకు?
వాళ్ళు చేసుకోవాలని ఫోర్స్ చేస్తున్నారు, అందుకే చేసుకోవాల్సి వస్తుంది, తప్పదు.
మ్యారేజ్ అంటున్నావు, సరే మీ ఆయన ఫోటో చూపించు, ఎలా ఉంటుందో చూద్దాం.
मैं देखूं तेरी फोटो सौ सौ बार कुड़े।
మీ ఆయన బాగున్నాడా నేను బాగున్నానా?
నీకన్నా మా ఆయన కన్నా నేనే బాగుంటా.
అదేంటి, నువ్వు చాలా అందంగా ఉంటావు యామిని, కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు మ్యారేజ్ చేసుకుంటే నేను ఏమైపోవాలి
నువ్వు బాగానే ఉంటావు, కానీ నేను మ్యారేజ్ చేసుకున్న అతనితో లైఫ్ లాంగ్ ఉండాలి కాబట్టి తప్పదు.
అంతేనంటావా?
నన్ను అలసుగా చూడకే చెలి.
ఇక నుంచి నన్ను మర్చిపో రవి, నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని కదా.
అదేంటి యామిని అలా అంటావు? నీకోసం నేను ఎన్ని దెబ్బలు తిన్నాను, ఎన్ని అవమానాలు పొందాను. అసలు నీకోసం నా జీవితాన్నే నీకు అర్పిద్దామని ఎంత ప్రయత్నం చేసి నీకోసం నేను తిరుగుతుంటే నువ్వు అలా అంటున్నావు, నీకు న్యాయమేనా చెప్పు?
నమ్మక తప్పని నిజమైనా నువ్విక రావని చెబు.
నువ్వు అన్నది కూడా, నువ్వు నన్ను లవ్ చేసిన మాట నిజమే, కానీ ఇంట్లో వాళ్ళ కోసం మ్యారేజ్ చేసుకోవాలి, తప్పదు.
నేను వన్ ఇయర్ బ్యాక్ నీకోసం నువ్వు నైట్లో ఫోన్ చేస్తే నేను వస్తుంటే మీ అన్నయ్యలో దారి కాచి నన్ను పిచ్చ కొట్టుడు కొట్టారు. అయినా నేను నిన్ను కాదని వెళ్ళిపోయినా. నిన్ను ఎంత లవ్ చేశాను నేను.
ఏం చెప్పను నిన్నెలా ఆపను.
అవునా, మా అన్నయ్య వాళ్ళు నిన్ను కొట్టారా? అయితే నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదు ఇన్ని రోజుల నుంచి?
చెబితే యామిని నువ్వు బాధపడతావని నేను చెప్పలేదు. నువ్వంటే నాకు ఎంతో ఇష్టం కదా, నువ్వు దూరం అయితే నేను ఉండలేనని చెప్పి నేను నీకు చెప్పలేదు.
నిజమే నువ్వు చెప్పింది, నేను లేకుండా నువ్వు ఉండలేవు, నా విషయం నాకు తెలుసు, కానీ నేను మ్యారేజ్ చేసుకోవాలి తప్పదు.
అసలు నా లైఫ్లో ఈ భూప్రపంచం మొత్తం మీద నిన్నొక్కదాన్నే ప్రేమించాను. నీలాంటి వ్యక్తి నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు యామిని.
బట్ నేను చేసుకోవాలి రవి, తప్పదు.
అంతేనా?
కోసం వేచుందే నా ప్రాణం.
నా మీద ప్రేమ అనేది నీకుంటే మన ఇద్దరం ఈ క్షణాన లేచిపోదాం, వెళ్దాం, వస్తావా?
అమ్మో, ఇంట్లో వాళ్ళని బాధ పెట్టి నేను ఈ పని చేయలేను. అలా అని వచ్చి నీతో హ్యాపీగా ఉండలేను.
లేదు యామిని, నువ్వు లేకపోతే నేను ఒక్క రోజు కూడా బతకలేను, అసలు బతకలేని పరిస్థితి అనమాట నాది. నువ్వు నాకు కావాలి.
ఎడబాటు దూరం కరిగించుమా.
నాకేం చేయాలో అర్థం కావట్లేదు, తల పగిలిపోతుంది.
ఏంటి యామిని, మనం పార్కులంట సినిమా హాల్ అంట తిరిగిన రోజులు అన్ని క్షణాలు మొత్తం మర్చిపోయావా ఏంటి?
నువ్వు చెప్పిన మాటలు ఏంటంటే గడిచిపోయినవన్నీ గుర్తొస్తున్నాయి నాకు.
నువ్వు ఓకే అంటే ఈ క్షణానే మా ఇద్దరం ఎటైనా సరే వెళ్ళిపోదాం. నీకు ఇష్టమైనా కాదా ఒక్క మాట చెప్పు,
సరే, నీ ఇష్టమే నా ఇష్టం, వెళ్ళిపోదాం పద.
వెళ్దామా? నువ్వు కరెక్ట్గా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నావా నాతో రావటానికి?
నేను కరెక్ట్గానే ఆలోచించాను, నువ్వంటే నాకు ఇష్టం, వెళ్దాం పద.
యామిని, నేను ఇప్పుడు వరకు నీతో మాట్లాడాను కదా, ఇదంతా కరెక్ట్ అనుకుంటున్నావా?
అవును, కరెక్టే అనుకుంటున్నాను,
బాగా ఆలోచించావా?
ఆలోచించుకునే మాట్లాడుతున్నాను.
జస్ట్ ప్రాంక్ చేశాను అనమాట.
ఏంటి లవ్ పేరుతో ప్రాంక్ చేస్తావా? ఎలా కనిపిస్తాను నీ కంటికి నేను? ఏంటి నువ్వు చెప్పిన మాటలన్నీ విని నేను పెళ్లి చేసుకోవాలన్న నిర్ణయం కూడా మార్చుకున్నాను తెలుసా?
సారీ, ఏమనుకో, జస్ట్ ప్లీజ్ ఏమనుకోబాకు. మరి నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, ఈ ఫ్రాంక్ వీడియోని నా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేద్దామని చెప్పి నీతో ఫ్రాంక్ చేశాను. నువ్వు నా ఫ్రెండ్ నేను అలా చేద్దామని అనుకోలేదు, కానీ జస్ట్ సరదాగా ఎంటర్టైన్మెంట్ కోసం ఇలా చేశాను, ఏమనుకోబాకు. సరే అయితే నా ఉద్దేశం ప్రకారం ఇక్కడ కెమెరా పెట్టాను, చూపిస్తాను చూడు. ఇంకా కొద్దిగా వెనకరా, ఇక్కడ కెమెరా పెట్టా చూడు, కనపడిందా? కనపడిందా? హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్,
నువ్వు జీవితాంతం నీ భర్తతో హాయిగా కాలాన్ని గడుపు, ఓకేనా?
అది నాకు తెలుసు.
Thank you.